Hi friends, good morning. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. నేనైతే ఇప్పుడే లేసానండి. లేచిన వెంటనే రాధాకృష్ణుల ఫోటో అయితే చూసుకుంటాను. ఇప్పుడైతే తూర్పు గుమ్మం ఓపెన్ చేస్తున్నానండి. మనకి ఎన్ని గుమ్మాలు ఉన్నా మనం నిద్ర లేచిన వెంటనే తూర్పు గుమ్మమే ఓపెన్ చేసుకోవాలండి. ఇక్కడైతే కొబ్బరి చెట్లు అవి ఉన్నాయి కదండి. కొబ్బరి చెట్లు, వేప మొక్క, ఈ రెండు అయితే ఉదయాన్నే లేచి చూసుకుంటామండి. చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే ఆ రెండే చూపించేది. మనం ఉదయం లేసేసరికి కొబ్బరి చెట్టును వేప చెట్టు ముల్లోకాలు తిరిగి వస్తాయంటండి. అందు గురించి ఆ రెండు మొక్కలు చూసుకుంటే మంచి జరుగుతుంది అంటారు. తర్వాత తులసమ్మను కూడా చూసుకోవచ్చండి. మాకు తూర్పు గుమ్మం కాసే తులసమ్మ నెట్టానండి. ఆ కొబ్బరి చెట్లు చూసుకున్న తర్వాత తులసమ్మను కూడా చూసుకుంటానండి. ఇప్పుడైతే బయటకు కడిగి ముగ్గెడి ముగ్గెడుతున్నానండి. సాయంత్రం పూట కడిగేదాన్ని, ఈ మధ్యన వర్షాలు పడుతున్నాయి కదండి, అందు గురించి ఇంకా ఉదయాన్నే కడుక్కోవాల్సి వస్తుందన్నమాట. మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉండేయండి. మమ్మల్ని లేపి అలా తీసుకొచ్చి కొబ్బరి చెట్టు కాసి చూసుకో అమ్మ అలాగని చెప్పేది మా అమ్మ అయితేను. మా పిల్లలకైతే పాపం హడావుడిగా లేపేయడము, లేచి ఎలాగండి బ్రష్ చేయండి, స్నానం చేయండి అనేసి కంగారు పెట్టేయడమేనండి. నేను రాధాకృష్ణుల ఫోటో చూసుకోమంటాను ఉదయాన్నే, దేవుడి ఫోటో చూసుకోండి అమ్మ, తర్వాత అరచేతులు చూసుకోండి అని చెప్తాను. మాకంటే కొంచెం టైం ఉండేదండి, క్యారేజీలు అవి పట్టుకెళ్ళడం అది కాదు కదా, ఈ ఊర్లోనే స్కూలు, అందు గురించి ప్రశాంతంగా లేపి టిఫిన్ అది పెట్టేసి పంపించేది మా అమ్మ. మా పిల్లలకి క్యారేజీలు అవి పట్టుకొని వెళ్ళడం కాబట్టి అంత ఇప్పుడు అమ్మలందరూ అలాగా ఉంటున్నారండి. కంగారు కంగారుగా లేపేయడం, వెళ్ళి మళ్ళీ పని చేసుకోవడం అయిపోతుంది. అంత ప్రశాంతంగా కూర్చొని మాట్లాడడం అది ఉండదండి ఇప్పుడు మమ్మీలకి అయితేను. ఇంక ఇప్పుడు ఇదైతే తిప్పుడు ముగ్గు వేస్తున్నానండి. వీడియో తీస్తూ ముగ్గేస్తున్నానండి, అందు గురించి కొంచెం వణుకుతుందన్నమాట వీడియో. ఇదిగోండి ముగ్గు అయితే ఇంత చక్కగా వచ్చింది కదండి. దీన్ని తిప్పుడు ముగ్గు అంటారనమాట. స్టార్టింగ్ ఇయే నేర్పిందండి మా అమ్మ అయితేను. ఇదిగోండి బిల్వ చెట్టు అండి ఇది. శివుడికి ఇష్టం కదండి, బిల్వాకులు పెడతాం కదా, బిల్వ పత్రాలు అయ్యను ఆ చెట్టు అనమాట. ఇది శంఖం పువ్వుల మొక్క. ఇక్కడ నందివర్ధన మొక్క కూడా ఉంది. ఇక్కడ కోడి క్యూట్గా కనిపిస్తాను, వీడియో తీసానండి. తర్వాత మనం ఉదయం లేచిన వెంటనే కోడిని కూడా చూడడం మంచిదండి. ఎందుకంటే సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయేటప్పుడు మా రాముడు కనిపిస్తే ఇలా రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోతున్నాడని చెప్పు అలాగనేసి అంటే కోడి చెప్తానంటదంటండి. అప్పుడు సీతాదేవి వరం ఇస్తుందంట, నువ్వు గంపెడు పిల్లలతో వర్ధిల్లు అలాగనేసి. కొబ్బరి చెట్టు కూడా అలాగే చెప్తానంటదంటండి, తనకి కూడా వరం ఇచ్చిందంట. అరటి మొక్క మాత్రం చెప్పనంటదంటండి, అందు గురించి నువ్వు ఒక్క పిల్లతోనే ఒదిగిపో అలాగనేసి అంటదంట. అందు గురించి అరటి మొక్క అయితే ఒక గెల వేయగానే మనం నరికేస్తాం కదండి, అది సీతాదేవి శాపం అన్నమాట. అలాగే మన పెద్దవాళ్ళు చెప్పడం వల్ల చిన్న చిన్నది తెలిసిందండి. మా అమ్మ చెప్పింది అనమాట, అలాగా అరటి మొక్కనైతే చూడకూడదు అలాగనేసి. ఇప్పుడైతే నేను స్నానం చేసి వస్తానండి. చిన్న ఫేర్ అండ్ లవ్లీ రాసుకున్నాను, తర్వాత పౌడర్ రాసుకున్నానండి. ఇప్పుడైతే కాటికి పెట్టుకుంటున్నాను అనమాట. నాకు కాటికి పెట్టుకోవడం ఇష్టం అండి. కాటికి పెట్టుకుంటే ఒకలా ఉంటుంది, కాటికి పెట్టకపోతే ఒకలా ఉంటుందండి నా ముఖము. కాటికి పెట్టుకున్న రోజు కలగా ఉంటుందండి, కాటికి పెట్టలేని రోజు ఏదో నీరసంగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇంకా కాటికి పెట్టేసుకొని చిన్న స్టిక్కర్ పెట్టుకున్నానండి. దాని కింద చిన్న కుంకుమ పెట్టుకుంటున్నానండి. మనం కుంకుమ పెట్టుకుంటేనే ముఖం కలగా కనిపిస్తుంది కదండి. చూసారు కదా, చిన్న కుంకుమ పెట్టేసరికి ముఖం కలగా కనిపించింది. మా అమ్మాయిని కూడా ఇలాగే రెడీ అవ్వమంటానండి కాటికి పెట్టుకొని. మా అమ్మాయి కూడా నా అలాగే రెడీ అవుతుందండి.
డైలీ ఉదయాన్నే అయితే నేను ఇలాగే రెడీ అవుతానండి. ఈ చిన్న మేకప్ అనమాట. మళ్ళీ సాయంత్రం వరకు ఇంకా ఏం చేయనండి. మళ్ళీ ఏమైనా జిడ్డుగా ఉంటే మాత్రం మధ్యాహ్నం చిన్నది ఫేస్ వాష్ చేసుకుంటాను.
ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. అందు గురించి వెంకన్నకి పరమాన్నం వండుదాం అనేసి కొంచెం బియ్యం తీసుకొని కడుక్కుని కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకోవైపు అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఈ లోపు కొంచెం పువ్వులు కోసుకొచ్చానండి. ఇంకా ఇప్పుడు పూజ అయితే అయిపోయిందండి. పరమాన్నం వండేసుకున్నాము వెంకన్నకి. మూ రెండు రకాల పువ్వులతోటి పూజ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నానండి. దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టుకుంటున్నానండి. ఈ లోపు మా ఆయనగారు కూడా స్నానం చేసి వచ్చి ఆయన దండం పెట్టుకున్నారు. ఇంకా పిల్లలు కూడా ఒకరు ఒకరు స్నానాలు చేసి వచ్చి దండం పెట్టుకుని ఇంకా టిఫిన్లు అయితే చేస్తారండి. ఇంక నేనైతే టిఫిన్లు రెడీ చేస్తున్నాను. ఈరోజు అయితే నిన్న నిన్నటిది ఇడ్లీ రుబ్బు ఉందండి, దాంతో ఉతప్పల్లా వేస్తున్నాను అనమాట. ఒకవైపు అట్ల రేకు మీద వేస్తున్నాను, ఇంకోవైపు పెనంలో వేసేస్తున్నానండి. కొంచెం సేపు సిమ్లోని కొంచెం సేపు హైలోని పెట్టేసి అలాగా దోరగా కాయించేసుకుంటున్నాను అనమాట. అందులో మా ఆయనగారికి ఒకరికి కొంచెం ఆనియన్స్ వేసాను. మా పిల్లలిద్దరికీ అలాగే ఇష్టం ఉండదండి. ఈరోజు చట్నీ వచ్చేసి పల్లీల చట్నీ చేశాను అనమాట. ఇంకా అదైతే వీడియో తీయలేదు, ఇంతకుముందు వీడియోస్ తీసాను కదండి, అందు గురించి పల్లీ చట్నీ అయితే వీడియో తీయలేదు. ఇంకా వాళ్ళు టిఫిన్ చేస్తున్నారండి. ఈ లోపు అయితే నేను చామదుంపల పులుసు పెడదామని స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసానండి. తర్వాత అందులో చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వేపుతున్నాను అనమాట. ఈ లోపు కొంచెం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేశానండి, అది కూడా అందులో వేసుకున్నాను. ఈ మూడు బాగా వేగే వరకు వేపుకున్నానండి. ఈ లోపు మా అబ్బాయికి టైం అవుతుందనేసి వాడు స్కూల్కి వెళ్ళిపోతున్నాడండి. ఎదురొచ్చేసాను తనకి. మా అబ్బాయి అయితే వెళ్ళిపోయాడండి టిఫిన్ చేసి. మా ఆయన గారు కూడా వెళ్ళిపోయారండి. ఎదురు ఒకసారి వెళ్ళిపోతారు. మా ఆయన గారు మా అబ్బాయిని బస్సు ఎక్కించేసి తను డ్యూటీకి అలాగే వెళ్ళిపోతారనమాట. ఇప్పుడైతే చాందంపుల పులుసులోని టమాటాలు వేసానండి. అవి వేగాక ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న, చిన్నగా కాదండి, ఒక్కొక్క దుంప కొంచెం పెద్ద సైజు ఉంటాయి కదా, ఆ దుంపలు కూడా చిన్నగా కట్ చేశాను. మిగతా మీడియం సైజులో ఉన్నాయి అయితే ఏం కట్ చేయలేదండి, అవి అలాగే వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాము. టమాటాలు ఉల్లిపాయలు చాలా రేట్లు ఉన్నాయండి, అందు గురించి కొంచెం కొంచెం వేసాను అనమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసుకుంటున్నానండి. ఇంకా కారం అంటే మాది ఇంట్లో ఆడించిందే కాబట్టి అన్నీ ఇందులోనే ఉంటాయండి, పసుపు అదిను. ఇంకా ప్రత్యేకంగా యాడ్ చేయవసరం లేదు. బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకున్నానండి. ముందుగా చింతపండు రసం అయితే తీసి ఉంచుకున్నానండి. అందులో ఉట్లు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసాను. ఇప్పుడు అందులో ఇందులో వేసుకుందామండి చింతపండు రసం. ఒకసారి బాగా కలుపుకొని కొంతసేపు అయితే మూత పెట్టుకుందామండి. నా దగ్గర కొత్తిమీర లేదండి, కొత్తిమీర ఉంటే వేసుకుంటే బాగుంటుందండి, కానీ మా దగ్గర కొత్తిమీర లేదనమాట, అందు గురించి వేయలేదు. ఈలోపు మా అబ్బాయి బస్సు అయితే వెళ్ళిపోతుందండి. చూసారు కదా, దూరం కాబట్టి అంతలా కనిపించలేదు. అదేనండి మా అబ్బాయి స్కూల్ బస్సు. మా అబ్బాయి అయితే బస్సు ఎక్కేసాడు, వెళ్ళిపోతున్నాడండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా కొంచెం దగ్గరికి పడితే ఇంకా అయిపోయినట్టే. మా పిల్లలకి చాలా ఇష్టం అండి చామదుంపల పులుసు. ఇంక ఇప్పుడైతే క్యారేజీలు కట్టేసి మా అమ్మాయికి జల్లేసేస్తే తను కూడా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా పులుసు అయితే అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు క్యారేజీలు కట్టేస్తున్నానండి. క్యారేజ్ కట్టేసానండి. ఒకవైపు ఒక బాక్స్లో అన్నము, ఒక బాక్స్లో పెరుగు, ఒక బాక్స్లోని చామదుంపల పులుసు పెట్టి క్యారేజ్ అయితే కట్టేసాను. ఇంకా మా అమ్మాయికి కూడా జట్టలేసి పంపించేసానండి. తను ఒకతే వెళ్ళిపోయింది ఈరోజు, నేను వెళ్ళలేదండి బస్సు ఎక్కించడానికి. ఇంక ఇప్పుడైతే ఇదంతా సర్దుకుంటున్నానండి. ఇందాక కంగారు కంగారుగా చేసేస్తాను కదా, అందు గురించి అదంతా ఎక్కడ మళ్ళీ మూతలో పెట్టుకొని ఒక దగ్గరికి పెట్టేసుకున్నాను. ఒకసారి Kitchen tour అయితే చూద్దామండి మందే.
ఈ డబ్బాలోని నూడిల్స్ ప్యాకెట్ నూడిల్స్ తీసుకొచ్చారన్నాను కదండి, లూజే తీసుకొచ్చారనమాట. అది ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. అది గోన్తో ఉన్నవి అయితే బియ్యం అండి, డబ్బాలో వేయగా మిగిలిన బియ్యం అనమాట. ఇంకా మిగతా ఇవన్నీ ఇవన్నీ వంట సామాన్లేనండి. ఇంకా ఇక్కడికి ఏం పెద్దగా తెచ్చుకోలేదండి సామాన్లు, ఇంకా మనం వండుకున్నయే ఉంటాయన్నమాట. పప్పు డబ్బాలను ప్లా చిన్న డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి కదండి, అవన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ అందులో వేసుకుంటానండి. పెద్ద ఇలాంటివన్నీ ఈ డబ్బాల్లో వేసుకుంటాను అనమాట, స్టీల్ డబ్బాల్లోని. ఇది కంచాలకి, ప్లేట్లకి, గ్లాసులకి ఒక స్టాండ్ అండి. తా మిగతావి ఉంటాయి కదండి వంట సామాన్లు, దానికైతే ఒక స్టాండ్ అనమాట. ఇంకా అన్నమును కూర కూడా ఇక్కడ ఈ సైడ్ని పెట్టేసుకున్నానండి. ఇంకా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ మధ్యాహ్నం వరకు పిల్లలు వస్తే మళ్ళీ వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ఏమైనా రెడీ చేయాలి. అప్పటి వరకు ఖాళీయే కదండి కిచెన్లో అయితే మనకు అప్పటి వరకు పని ఉండదు. మధ్యాహ్నం మా ఆయనగారు వచ్చాక అన్నం పట్టుకొని వెళ్ళి తినేసి మళ్ళీ సింక్లో సామాన్లు చూసారు కదండి, అవి అయితే సాయంత్రం తోముతాను. ఇంకా పిల్లలు వచ్చాక వాళ్ళ క్యారేజ్ బ్యాగులు ఈ సామాన్లు అన్నీ ఒకేసారి తోముతాను అనమాట. ఓవరాల్గా కిచెన్ అయితే ఎలాగుందండి. ఇంక ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. మొన్న బ్లౌజ్ కుట్టేశాను. ఈరోజు చీరకు పాల్స్ వేసి ఈ జాకెట్ అయితే చేతి కుట్లు వేయాలండి, అదే చూపిస్తున్నాను. హుక్స్లు కాజాలు అయితే వేయాలి. ఇప్పుడు చీర పాల్స్ వేసుకుంటానండి. ముందుగా చీరకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకొని స్టార్టింగ్లోనే మడత పెట్టుకొని ఇలా కుట్టుకుంటూ రావాలండి. చివరికి వెళ్ళాక ఇలా జిగ్జాగ్ లాగా చేయాలన్నమాట. ఇదిగోండి ఇలా లాస్ట్ వరకు కుట్టేసుకోవడమే. ఇంక ఇప్పుడైతే మనకి మిషన్ది పొడవు ఉంటుంది కదండి, ఇప్పుడు చీర ఎట్టాం కదా, ఆ మిషన్ది సూది ఎంతవరకు వస్తే అంతవరకు వదిలేసుకొని అక్కడి నుంచి పాలు వేయడం స్టార్ట్ చేయాలండి. ఇంకా లాస్ట్ వరకు ఇలా కుట్టేసుకొని ఇంకా ఇలా తిప్ చీర ఇలా తిప్పేసుకొని ఇంకా కట్ చేసుకోవడమేనండి. ఇంకా చీరకు పాల్స్ అయితే వేసేసానండి. ఇంకా చీర మడత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మా ఆయనగారు వస్తే సంతకి వెళ్ళాలండి, తయారయ్యి ఉండమన్నారు. ఇంక ఊర్లోనే కదండి సంత, అందు గురించి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. అంటే మా ఆయనగారు తెస్తారు కానండి, ఉన్నియి లేనివి చూసుకోకుండా ఇంకేకంగా తీసుకొచ్చేస్తారండి. పచ్చిమిర్చి అవి ఉన్నాయనుకోండి మళ్ళీ తీసుకొచ్చేస్తారు, అవి పొల్లైపోయి పొల్లైపోయి పాడైపోతున్నాయి అనమాట. కరివేపాకు, పచ్చిమిర్చి ఆయన చెప్పినా కానీ ఒక్కొక్కసారి మర్చిపోయి తీసుకొచ్చేస్తున్నారు అనమాట. మా ఆయన గారికి కోపం వచ్చింది అందు గురించే.
అయితే నువ్వేరా, నీకు ఏది నచ్చితే అది తీసుకుందువు కానీ కూరగాయలు రెడీ అయ్యి ఉండు, వస్తాను వెళ్దాం అలాగనేసి అన్నారు. అందు గురించి సంతకెళ్ళి కూరగాయలు అయితే తెచ్చేసామండి. తర్వాత మూడు నాలుగు గంటలు చేసి అలాగ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి ఈరోజు. కానీ చల్లగా ఉందండి, చాలా హ్యాపీగా ఉందన్నమాట. చల్ల చల్లగా గాలేస్తూ వర్షం పడడం వల్ల చల్లగా అనిపించింది అనమాట. కానీ మా పిల్లలు వచ్చే టైం అండి ఇది, తడిసిపోతారేమో అనేసి మా ఆయనగారు అయితే గొడుగు పెట్టుకెళ్ళారండి, తీసుకొచ్చేస్తారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే మొన్న అమ్మాలు వచ్చేటప్పుడు శలక్కాయలును కొత్త ఆవకాయ అది తీసుకొచ్చారండి. అవి పిల్లలకి ఇంకా ఇప్పుడు ఈరోజు స్నాక్స్ అయితే శలక్కాయలు అనమాట, అవి వేపుతున్నానండి. ఏగుతూ ఉన్నాయండి. ఇంకోవైపు అయితే టీ పెట్టుకున్నానండి. మా ఆయనగారు అయితే పిల్లలు తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా పిల్లలు అయితే తీసుకొస్తారండి, లైట్గా తడిసారనమాట. మా దగ్గర రెండు గొడుగులే ఉన్నాయండి. పిల్లలిద్దరూ ఒక గొడుగులో వచ్చారు, మా ఆయనగారు ఒక గొడుగులో వచ్చారండి. అందు గురించి లైట్గా తడిసారు. అయితే ఈలోపు బట్టలు మార్చుకొని రండమ్మా, చలక్కాయలు ఏగుతున్నాయి అలాగని అనగానే వాళ్ళు బట్టలే మార్చుకుంటున్నారండి. వీళ్ళు మా ఆయనగారిని టీ తాగుతారంట, ఆయన తాగరంటండి, నా కోసమే టీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.